గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా రోగులకు ఎలాంటి సహాయం అందకపోయినా ప్రస్తుత కూటమి ప్రభుత్వం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వెనుకబడిన వర్గాల రోగులను ఆదుకుంటుంది. దీనిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఆర్థిక ఇబ్బందులు కలిగి ఆరోగ్యపరంగా సమస్యలు ఎదుర్కొంటూ ఆసుపత్రిలో చేరిన వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఆపన్న హస్తం అందిస్తుంది. మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ సంవత్సర కాలంలో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కోటి నలభై రెండు లక్షల రూపాయలను లబ్ధిదారులకు అందజేశారు. సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ చేతుల మీదుగా బుధవారం సాయంత్రం తన క్యాంపు కార్యాలయంలో మరో పదిహేను మంది ఆసుపత్రిలో చికిత్స పొంది డిశ్చార్జ్ అయిన లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ను అందజేయడం జరిగింది. మొత్తం పదిహేను మంది లబ్ధిదారులకు ఇరవై ఐదు లక్షల ఎనభై వేల రూపాయల మూడు వందల నలభై రెండు రూపాయలను చెక్కుల రూపంలో ఎమ్మెల్యే అందజేశారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, మాధవ నాయుడు, దొరవారిసత్రం తెలుగుదేశం పార్టీ నాయకులు వేమసాని శ్రీనివాసులు నాయుడు, రాయపాటి రాజేంద్ర మరియు తడ మండల నాయకులు బొమ్మన పళని, సెల్వంతో పాటు రూరల్ పార్టీ నాయకులు శంకరయ్య తదితర నాయకులు పాల్గొనడం జరిగింది.
పాపకి ట్రీట్మెంట్ కోసం.
వస్తుంది.
అందరికీ నమస్కారం. ఇవాళ పదిహేను మంది వరకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు రావడం జరిగింది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి ఇప్పటికే ఎనభై రెండు ఎనభై రెండు మంది ఫ్యామిలీస్ కి అండగా నిలబడి ఎవరైతే హాస్పిటల్స్ లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకొని ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవాళ ఇప్పటి వరకు మనకు మన సూళ్లూరుపేట నియోజకవర్గం మాత్రమే కోటి నలభై రెండు లక్షల వరకు సీఎంఆర్ఎఫ్ అందించడం జరిగింది. అది కాకుండా ఎల్ఓసి కింద మనకు పదిహేడు లక్షల వరకు కూడా మన సూళ్లూరుపేట నియోజకవర్గం కింద మనం సంవత్సరం రోజుల్లో తెచ్చుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో గానీ లేకపోతే గతంలో ఎప్పుడు జరగని విధంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ని మనకు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఆర్థికంగా నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా అండగా నిలబడి అందరికీ కూడా సీఎంఆర్ఎఫ్లు గానీ అలాగే ఎల్ఓసీలు గానీ లేకపోతే యాక్సిడెంటల్ డెత్ అయిన వాళ్ళకి మనకు ఇన్సూరెన్స్ కింద గానీ, అలాగే ప్రమాదవశాత్తు ఏదైనా పిడుగుబడి అలా ఏదైనా చనిపోయినప్పుడు వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా ఎవ్వరూ నష్టపోకుండా ప్రతి ఒక్కళ్ళకి అండగా నిలబడుతూ ఆయన ఆర్థిక సాయం చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం చేసిన అప్పుల్ని అధిగమిస్తూ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం రోజుల్లో మనకు ఎన్ని సంక్షేమ పథకాలు ఆయన చెప్పినట్టు సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఆయన నెరవేరుస్తూ అలాగే రాష్ట్రం అంతటా కూడా డెవలప్మెంట్ అభివృద్ధి పదంలో కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. మీరే చూస్తున్నారు ఇప్పుడు ఎన్ని హైవేలు వస్తున్నాయి, ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో మనం సీసీ రోడ్లు వేసుకోగలుగుతున్నాం. అలాగే ఆ ప్రతి చోట కూడా ఇప్పుడు మొన్న మీటింగ్ లో కూడా సంవత్సరం మీటింగ్ లో కూడా మా అందరికీ కూడా అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా బాబు గారు చెప్పారు, మనం సంవత్సరం రోజుల్లో ఎన్ని చేశామన్నది మీరే చూసుంటారు. ఆయన విజన్ ఎంత అద్భుతంగా ఉందని, గొప్ప విజన్ ఉన్న నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎట్లా చేస్తున్నారంటే ఈ రాష్ట్రాన్ని ప్రతి పేదవాడు పేదవాడిగా ఎవరు మిగిలిపోకుండా ఇంటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కల నెరవేరాలి. అలాగే వాళ్ళ ఇంటికి సదుపాయాలు అంటే రోడ్డు గాని లేకపోతే వాళ్ళ ఇంటికి నీళ్ల సమస్య గాని ఎలాంటివి లేకుండా సరే రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలి. ఆ ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు పడకుండా పడకుండా ఉండడానికి కూడా ఇప్పుడు తల్లికి వందనం కింద ఆయన చెప్పిన పదిహేను వేలు కూడా పదమూడు వేలు మనకు తల్లుల అకౌంట్ లో ఎంత మంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తున్నారు. అలాగే రెండు వేలు మనకు స్కూల్ డెవలప్మెంట్ కోసం స్కూల్ ఫండ్స్ లో కూడా వేయడం జరుగుతుంది. ఇట్లా ఆ ప్రతి ఒక్క పేదవాడిని కూడా పైకి తీసుకొచ్చే ప్రయత్నంలో మన నాయకుడు ఉన్నాడు. గతంలో ఎప్పుడు ఇలాంటి ప్రభుత్వం ఇలాంటి నాయకుడు లేడు. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఏ నాయకుడైతే మనకు రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడతాడో, ప్రజల కోసం నిలబడతాడో, ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు ఏ నాయకుడు అండగా నిలబడి పైకి తీసుకొస్తాడో అలాంటి నాయకుడు మనకు రాష్ట్రంలో ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతది. అలాగే సూలూరు సూళ్లూరుపేట నియోజకవర్గం ఒకటే కాదు, ప్రతి నియోజకవర్గం కూడా ముందుకు వెళ్ళి మా అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. ప్రజల కోసం నిలబడాలి, ప్రజలు కష్టాలు తెలుసుకుంటూ వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకుంటూ వాటి సొల్యూషన్ కోసం మనందరం కష్టపడి పనిచేయాలని మొన్న అధికారులకి అలాగే ప్రజాప్రతినిధులందరికీ కూడా బాబు గారు ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు అలాంటి విజన్ ఉన్న నాయకుడు ఆధ్వర్యంలో ఆయన అడుగుజాడల్లో నడవడానికి మా అందరికీ కూడా చాలా గర్వంగా అనిపిస్తుంటది. ఆ అలాగే ఆయన చెప్పిన విధంగానే మేమందరం కూడా నాయకులందరూ కూడా ప్రతి గ్రామాల్లో ఆ తెలుగుదేశం నాయకులందరూ కూడా కూటమి నాయకులందరూ కూడా పార్టీలకు అతీతంగా మనం ఈ సీఎంఆర్ఎఫ్ తీసుకొచ్చి పేదవాడు ఎవరైనా సరే రే వాళ్ళు వైసీపీ జెండా పట్టుకున్నా సరే పేదవాడు కాబట్టి మనం సహాయం చేస్తూ వాళ్ళకు కూడా సీఎంఆర్ఎఫ్ లు మనము ఇవ్వడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా లేకపోతే ఆ ప్రాంతాలకు అతీతంగా కూడా మనం ఎవరిని దూరం పెట్టకుండా అందరికీ కూడా ఆర్థిక సహాయం చేసే ప్రయత్నంలోనే అందరం చేస్తున్నాం. ఇవి మనకు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకే మనం అందరం కూడా ఇలా ఎలాంటి కక్ష సాధింపులు లేకుండా ఎవరు మనల్ని ఇబ్బంది పెట్టినా కూడా అవన్నీ పక్కన పెట్టేసి మనం రాష్ట్ర ప్రజలు అలాగే నియోజకవర్గ ప్రజలు బాగు కోసమే పాటుపడుతూ ముందుకెళ్తున్నాం. దీనికోసం ప్రతి ఒక్క నాయకుడు కూడా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మనకు రాష్ట్ర అభివృద్ధి అలాగే సంక్షేమం కూడా సమపాలనలో ముందుకెళ్తదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.